Gujarat versus Punjab Kings, ఈ రెండు జట్ల మధ్యలో ఇప్పుడు మ్యాచ్ జరిగింది కదా. ఈ మ్యాచ్ గురించి మాట్లాడుకునే ముందు నాదొక ప్రశ్న. అదేంటంటే rcb నుండి బయటకు వచ్చిన వాళ్ళు మంచిగా ఆడతారు అనే ఒకటి ఉన్నది ipl చరిత్రలో. rcb నుండి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సూపర్ ఆడతారని అంటారు. అయితే అది అబద్ధమా కాదనేది ఇప్పుడు తెలియాలి. ఎందుకంటే ఈరోజు rcb నుండి వచ్చిన ఇద్దరు ప్లేయర్లు, ఒకలేమో గోల్డెన్ డక్ అయితే ఇంకొకరేమో పంజాబ్ గెలవనికి కారణమయ్యారు. వాళ్ళిద్దరు వాళ్ళు మనకు తెలిసిందే కదా. గ్లెన్ మ్యాక్స్వెల్ వచ్చిన ఫస్ట్ బాల్కే స్విచ్ షాట్ కొడదాం అనుకున్నాడు, డక్ అవుట్ అయ్యిండు. కాకపోతే తర్వాత అది రివ్యూలో not out అని ఉన్నది కానీ మ్యాక్స్వెల్ అప్పుడు రివ్యూ తీసుకోలేదు కాబట్టి మనోడు అవుట్ అయ్యిండు. అట్నే విజయ్ కుమార్ వైశాక్, మనోడు మంచి పేసరు, అంటే మీడియం పేసే కానీ మంచి స్లో బాల్స్. ఈ రోజు అయితే మొత్తం వైడ్ లైన్ దగ్గరనే బాల్స్ వేసిండు. మనోడు ఫస్ట్ రెండు ఓవర్లలో 10 రన్స్ ఇచ్చిండు. జీటీ బ్యాటర్లు పిచ్ ఎక్కినట్టు కొడతా ఉంటే మనోడు వచ్చి కొంచెం వాళ్ళని కంట్రోల్ చేసిండు. కాకపోతే ఇప్పుడు ఈ రెండు పర్ఫార్మెన్స్లు చూసిన తర్వాత ఇప్పుడు మనకు క్లారిటీ కావాలి. rcb నుండి వచ్చిన ప్లేయర్లు మంచిగా ఆడతారా ఆడరా అనేది మీరైతే కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఏమన్నా అర్థమైతే లేదు. ఎందుకంటే ఒకరేమో గోల్డెన్ డక్ అయితే యాజ్ యూజువల్, ఇంకోలేమో సూపర్ గాడి వాళ్ళ టీం గెలవడానికి హెల్ప్ చేసిర్రు. ఇక ఈ rcb చరిత్ర, ఇక ఈ rcb sentiment ను పక్కన పెట్టి ఈరోజు మ్యాచ్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఫస్ట్ రెండు టీముల్ని చూసిన వెంటనే అందరూ షాక్ అయి ఉంటారు. ఇటు పంజాబ్ టీం అయినా గుజరాత్ టీం అయినా వాళ్ళ ప్లేయింగ్ 11 చూసిన వెంటనే అందరు షాక్ అవుతారు. ఎందుకంటే ఈ ipl స్టార్ట్ కావడానికంటే ముందు, అంటే ఈ రోజు ఫస్ట్ మ్యాచ్, ఈ మ్యాచ్ స్టార్ట్ కావడానికంటే ముందు కూడా ఈ రెండు టీంల యొక్క ప్లేయింగ్ 11 ఏముంటది అనేది ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. అంటే ఎక్స్పర్ట్స్ అని చెప్పే వాళ్ళైనా రివ్యూవర్లు అని చెప్పే వాళ్ళైనా ఎవరైనా సరే జీటీ ప్లేయింగ్ 11 ఇది, పంజాబ్ ప్లేయింగ్ 11 ఇది అని ప్రతి ఒక్కరు ఒక ప్లేయింగ్ 11 రెడీ చేసే ఉంటారు. కాకపోతే అందరు చేసిన ప్లేయింగ్ 11 తప్పైనాయి. మ్యాక్సిమం ఎవ్వరు కూడా ఈ రోజు జీటీ కానీ పంజాబ్ కానీ సెలెక్ట్ చేసిన ప్లేయింగ్ 11ని ఎవ్వరు సెలెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే రెండుకు రెండు టీంలు అట్లా సెలెక్ట్ చేసిన వాళ్ళ ప్లేయింగ్ 11లను. మెయిన్గా మళ్ళీ జీటీలో ఫిలిప్స్కు ప్లేస్ లేకుండా పోయింది. ఫిలిప్స్ చూస్తే అంటే మన ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అయితే కొంచెం ఒక కలవరపడుతూ ఉంటుంటారు. ఎందుకంటే మన టీంలో ఉన్నప్పుడు సూపర్ ప్లేయర్, సూపర్ ఫీల్డర్ అని మనకు తెలిసిందే. అయినా కూడా మనం వాడుకోలేకపోయినాం కొన్ని పరిస్థితులు చేయబట్టి. జీటీ ఎప్పుడైతే ఫిలిప్స్ తీసుకున్నదో ప్రతి ఒక్కరు కూడా ఫిలిప్స్ కు టిక్ మార్క్ అనేది పెట్టేసారు. అది ఎందుకంటే ఖచ్చితంగా జీటీ ప్లేయింగ్ 11 లో ఫిలిప్స్ ఉంటాడు, గ్లెన్ ఫిలిప్స్ ఖచ్చితంగా ఆడతాడు. మనోడు మంచి బౌలరు, బ్యాటరు, ఫీల్డరు, ఫీల్డింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అవసరమైతే వికెట్ కీపింగ్ కూడా చేస్తాడు బౌలింగ్ అద్దనుకుంటే. మొత్తం ఆల్రౌండర్, క్రికెట్లో ఏమేమి ఉన్నా అన్నీ చేయగలుగుతాడు. అయినా కూడా మనోడికి ఎందుకు ipl లో సరైన అవకాశాలు రావట్లేదు. జీటీలో ఖచ్చితంగా ఆశీష్ నెహ్రా గ్లెన్ ఫిలిప్స్ టీంలో పెడతాడు అనుకుంటే ఈ రోజు జరిగిన మ్యాచ్లో అసలు మనోడిని ప్లేయింగ్ 11లో పెట్టలేదు. ఇంపాక్ట్ సబ్ లిస్టులు ఉన్నాడు కానీ మనోడికి ఆ ఛాన్స్ అనేది రాలేదన్నమాట. అట్నే పంజాబ్ కింగ్స్ ప్లేయింగ్ 11 కనుక చూసుకుంటే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మొత్తం ఆల్రౌండర్లు. 9వ పొజిషన్ వరకు వాళ్ళకు బ్యాటింగే ఉన్నది. 9వ పొజిషన్లో వాళ్ళకు మార్కో యాన్సన్ వస్తున్నాడు. 10, 11 చాహల్, అర్ష్దీప్ సింగ్ వీళ్ళిద్దరు తప్పించి టీంలో ప్రతి ఒక్కరు బ్యాటింగ్ చేయగలిగేటోళ్ళే. అలాంటి టీమును సెలెక్ట్ చేసిర్రు అన్నమాట. అది టీం కొన్నప్పుడే మనకు అర్థమైపోయింది, మొత్తానికి మొత్తం ఆల్రౌండర్లతో నింపేసిర్రు. వాళ్ళు ఇదే తరహాలో ఆడతారని తెలిసిందే, అనుకున్నట్టే వాళ్ళు అదే తరహాలో మొత్తం ఆల్రౌండర్లతో వచ్చిండు. ఇక మ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత పంజాబ్ కింగ్స్ వాళ్ళ పద్ధతికి విరుద్ధంగా, అంటే లాస్ట్ 18 సీజన్లలో వాళ్ళు ఎట్లా ఆడుకుంటూ వస్తున్నారో దానికి విరుద్ధంగా ఆడిందన్నమాట. 240+ రన్స్ అనేవి స్కోర్ చేసిర్రు. అందులో కీ రోల్ పోషించింది Shreyas Iyer. శ్రేయస్ అయ్యర్ది పాపం ప్రతి ఒక్కరు అనుకున్నారు కానీ century మిస్ అయిపోయింది. 97 దగ్గరగా చాగిపోయిండు. లాస్ట్ 9-10 బాళ్ళలో అసలు మనోనికి స్ట్రైకే రాలేదు. లాస్ట్ ఓవర్లో రాలేదు, దాని ముందు ఓవర్లో కూడా ఫస్ట్ 2 బాళ్ళలో వచ్చింది కానీ తర్వాత 4 బాళ్ళలో కూడా మనోనికి స్ట్రైక్ అనేది రాలేదు. ఒకవేళ వచ్చుంటే ఖచ్చితంగా century అయ్యేది కావచ్చు, కానీ మనోనికి స్ట్రైక్ అనేది రాలేదు. 97 దగ్గరనే ఆగిపోయిండు. దాంతో కొంతమంది ప్లేయర్లను మనోళ్ళు ట్రోల్ చేస్తున్నారు అన్నమాట. శ్రేయస్ అయ్యర్ను అసలు ఇట్లా ఆడాల్సింది, టుడీ తీసే దగ్గర సింగిల్ తీసి century కోసం ట్రై చేయాల్సింది అని కొంతమంది ప్లేయర్లను, అందులోనూ మెయిన్గా మన ఇండియన్ ప్లేయర్లనే వీళ్ళకి బాగా century ఆశ అది ఇది అనుకుంటే ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయితే అట్లా ఏ ప్లేయర్ని ట్రోల్ చేస్తున్నారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ ప్లేయర్ చేసే పనులు కూడా అట్నే ఉంటాయి. century కావాలనే ఉద్దేశంలో డబల్స్ని సింగిల్స్ రావడం, అట్నే స్ట్రైక్ తన దగ్గరనే పెట్టుకోలేవు, ఇలాంటి కథలు బాగానే చేస్తూ ఉంటాడు. అదే మన అందరికీ క్లారిటీగా కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది, అదే న్యాచురల్గా అయిపోయినట్టు కూడా కాదు, క్లారిటీ కనిపిస్తూ ఉంటుంది. అందుకే మనల్ని ఎక్కువ ట్రోల్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ట్రోలింగ్ అనేది గేమ్లో ఒక పార్టే, కానీ దీన్ని వదిలేస్తే shreyas Iyer మాత్రం అద్భుతంగా ఆడిండు. ఈ బ్యాటింగ్ కంటే ముందు నుండే సోషల్ మీడియాలో ఒక వార్త నడుస్తూ ఉన్నది. మరి ఆ వార్త shreyas Iyer షోలో పడ్డదో లేదో కానీ అది ఏంటిదంటే ఇంకొన్ని రోజులలో బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ అనేది రాబోతున్నది. ఆ సెంట్రల్ కాంట్రాక్ట్ లో ఈసారి ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్కు ప్లేస్ అనేది ఉంటుంది అనేది వార్త. అందులోనూ లాస్ట్ టైం అసలు ప్లేసే లేదు కదా, ఈసారి డైరెక్ట్ ఏ కేటగిరీలో శ్రేయస్ అయ్యర్ని పెట్టే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనోడు ఆ విధంగా ఆడుతా ఉన్నాడు కూడా. కాంట్రాక్ట్ ఖచ్చితంగా రావాల్సిందే. కాంట్రాక్ట్ కూడా సీనో బీనో కాదు, డైరెక్ట్ ఏ కేటగిరీలో మనోడికి ప్లేస్ ఉంటది అనేది చర్చ నడుస్తా ఉన్నది. అయితే పంజాబ్ కింగ్స్ బ్యాటింగ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న క్యామెలు ఆడుకుంటూ పోయారు. మెయిన్ గా ప్రియాంశ్ ఆర్య మనోడు ఢిల్లీ లీగ్ లో ఎప్పుడైతే 6 బాళ్ళలో 6 సిక్స్లు కొట్టిండో అప్పటి నుండే ట్రెండింగ్ లోకి వచ్చిండు. అట్నే తన పైన పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతానే 200 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ తోటి 47 రన్లు అనేది కొట్టిండు అనమాట. ఆ తర్వాత అవుట్ అయిండు. అయితే ఆ తర్వాత వచ్చిన ఉమర్ సాయి కొంచెం ఒత్తినా కూడా ఆ వెంటనే మార్కస్ స్టోయినిస్ కొంచెం హిట్టింగ్ కు ట్రై చేసిండు. ఫస్ట్ కొన్ని బాల్ ఒత్తిండు కానీ తర్వాత ఆడిండు. అదే క్రమంలో అవుట్ అయిన తర్వాత అప్పుడు వచ్చిండు మనోడు Shashank Singh.
Shashank Singh వచ్చి 275 స్ట్రైక్ రేట్ తోటి ఆడిండు అన్నమాట. లాస్ట్ ఓవర్ లో మెయిన్ గా డిఎస్పి సిరాజ్ ను 5 ఫోర్లకు కొట్టిండు మనోడిని. 5 ఫోర్లు అంటే 5 ఫోర్లు కొట్టిన దానికంటే కూడా ఆ ఓవర్ లో Shreyas Iyer కు స్ట్రైక్ రాలేదు, మనోడు Shreyas Iyer కు బ్యాటింగ్ ఇవ్వలేదు అనేది ఎక్కువ ట్రోలింగ్ అనేది ఉన్నది. అట్నే Shashank Singh చేసిన ఈ పనికి హార్దిక్ పాండ్యా కూడా ట్రెండింగ్ లోకి వచ్చిండు. వీళ్ళిద్దరు కలిసి ఉన్న కొన్ని ఫోటోలు అనేవి బయటకు వచ్చినాయి. అదేంటంటే డొమెస్టిక్ టోర్నీలో మంచిగా ఉన్న ప్లేయర్లకు అవార్డులు ఇచ్చేటప్పుడు Shashank Singh అవార్డు వచ్చేటప్పుడు హార్దిక్ పాండ్యా స్టేజ్ పై నుండి మనల్ని కంగ్రాచులేట్ చేసిండు అన్నమాట. దానికి సంబంధించిన ఫోటోలు అనేవి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. ఎందుకంటే మైల్ స్టోన్ అన్నప్పుడే హార్దిక్ పాండ్యా అందరికి గుర్తొస్తారు కదా. అట్లా ఈ రోజు Shreyas Iyer మైల్ స్టోన్ ఆగిపోయేసరికి హార్దిక్ పాండ్యా ట్రెండింగ్ లోకి వచ్చిండు. అయితే తన సెంచరీ మైల్ స్టోన్ పూర్తి కాకపోయినా కూడా Shreyas Iyer ఇచ్చిన ఒక స్మైల్ అనేది అందరికి బాగా నచ్చుతున్నది. అదేంటంటే ఆ స్మైల్ ఎటకారం లేదంటే బాధ అయితే కనిపిస్తలేదు, ప్యూర్ గా నవ్వుతున్నాడు మనోడు. సెంచరీ మిస్ అయిందనే బాధ కంటే కూడా టీం 240 దాటిందనే ఆనందమే కనిపిస్తున్నది Shreyas Iyer లోపల. ఇక ఈ Shreyas Iyer century గురించి కనుక పక్కన పెడితే ఆ పెద్ద టార్గెట్ అంటే 240+ టార్గెట్ తోటి వచ్చిన జీటీ అయితే స్టార్ట్ అదే విధంగా అందుకున్నది. మెయిన్ గా సాయి సుదర్శన్ పవర్ ప్లేలో చాలా దారుణంగా ఆడిండు. 14 బాలలో 14 దగ్గర ఉండే మనోడు పవర్ ప్లేలో. కాకపోతే అవతల ఎండ్లో shubman gill మంచిగా హిట్టింగ్ అనేది చేసిండు. కాకపోతే అప్పుడే rcb ప్లేయర్ ని స్టార్టింగ్ లో చెప్పినట్టు గోల్డెన్ డక్ అయిండు. కానీ ఫస్ట్ వికెట్ పంజాబ్ కింగ్స్ కు ఫస్ట్ వికెట్ ఇప్పించింది rcb ప్లేయరే, అంటే మాజీ rcb ప్లేయర్ గ్లెన్ మ్యాక్స్వెల్. మనోని బౌలింగ్ లో shubman gill అవుట్ అయ్యిండు కదా. ఆ తర్వాత సెకండ్ వికెట్ కూడా పంజాబ్ కు తొందరనే వచ్చింది. కానీ ఆ తర్వాత వికెట్లు అనేటివి పడలేదు ఎండింగ్ మూమెంట్ కి వచ్చే వరకు కూడా. ఆ తర్వాత బ్యాటింగ్ కూడా అదే విధంగా ఆడుకుంటా వచ్చారు బట్లరు అట్నే సుదర్శన్. వీళ్ళిద్దరు కలిసి జీటీకి గేమ్ విన్ చేయించేటట్టే కనిపించారు. కానీ కాకపోతే ఆ టైంలో సాయి సుదర్శన్ అవుట్ అయ్యిండు. ఇక అట్లా గేమ్ ఎండింగ్ వచ్చే దగ్గరికి జోస్ బట్లర్ కూడా అవుట్ అయిపోయిండు. అప్పటికే గేమ్ అయిపోయింది. రాహుల్ తెవాటియా వచ్చిండు కానీ ఎందుకంటే రాహుల్ తెవాటియా అంటేనే పంజాబ్ కింగ్స్ పైన సూపర్ ఆడతాడు. ఇలాంటి ఎండింగ్ సిచ్యువేషన్ అంటే 2 ఓవర్లలో 40 కావాలి 50 కావాలన్నప్పుడు రాహుల్ తెవాటియా ఊపేస్తా ఉంటాడు. కాకపోతే మనోనిగా ఛాన్స్ ఇవ్వలేదు. అక్కడ అట్లా వాళ్ళని కట్టడి చేసింది ఎవరంటే ఎండింగ్ ఓవర్లలో విజయ్ కుమార్ వైశాఖ్. మనోడిని ఎప్పుడో 10 ఓవర్ల తర్వాత ఇంపాక్ట్ ప్లేయర్ గా తీసుకొచ్చిర్రు. 3 ఓవర్లు వేసిండు. 3 ఓవర్లలో 28 రన్స్ ఇచ్చిండు. కాకపోతే ఫస్ట్ 2 ఓవర్లలో 10 రన్స్ ఇచ్చిండు. అక్కడనే జీటీ దగ్గర నుండి మ్యాచ్ అనేది పంజాబ్ దగ్గరకు వచ్చేసింది. కాకపోతే 19 ఓవర్లో వైశాఖ్ 18 రన్లు ఇచ్చింది అన్నమాట. కాకపోతే అప్పటికే లాస్ట్ ఓవర్కి 27 రన్నులు కావాలి. 6 బాలాలు 27 రన్నులు లాస్ట్ ఓవర్ లో కష్టమే. కాకపోతే అక్కడ తెవాటియా ఉన్నాడు, అట్నే ఇటు సైడ్ హర్షదీప్ సింగ్ ఉన్నాడు. హర్షదీప్ సింగ్ 6 బాలాలు 27 రన్స్ ఇవ్వడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే మనోడు ఇప్పుడు ఇండియాకు top wicket taker, top bowler, మన ఇండియాకు టాప్ పేసర్ అన్నమాట.
అటువంటి బౌలర్ 6 బాళ్ళలో 27 రన్స్ ఇవ్వడం అనేది ఇంపాసిబుల్. మనోడు అదే రకమైన పర్ఫార్మెన్స్ చేసిండు కూడా. లాస్ట్ బాల్ 6 పడ్డది కానీ అప్పటికే మ్యాచ్ అనేది పంజాబ్ గెలిచేసింది. అయితే ఈ మ్యాచ్ లో గ్లెన్ మ్యాక్స్వెల్ అయిన డక్అవుట్ తోటి మనోడికి రికార్డ్ వచ్చేసింది అన్నమాట. IPL లో హైయెస్ట్ డక్అవుట్స్ అయింది ఎవరు అంటే గ్లెన్ మ్యాక్స్వెల్. గ్లెన్ మ్యాక్స్వెల్ మొత్తం 19 సార్లు డక్అవుట్ అయిండు. ఇప్పుడు ఆడే ప్లేయర్లు అంటే ప్రజెంట్ ఆడుతున్న ప్లేయర్ల లిస్ట్ కనుక చూసుకుంటే గ్లెన్ మ్యాక్స్వెల్ 19 డక్కులతో టాప్ లో ఉన్నాడు. మొన్న చెన్నై సూపర్ కింగ్స్ తోటి జరిగిన మ్యాచ్ లో రోహిత్ శర్మ డక్అవుట్ అయింది కదా, అది మనోంది 18వ డక్అవుట్ అన్నమాట. ఆ డక్అవుట్ తోటి వీళ్ళిద్దరు సమానంగా ఉండే. కాకపోతే ఇప్పుడు గ్లెన్ మ్యాక్స్వెల్ ఇంకోటి ఎక్కువ పోయిండు. ఇక ప్రజెంట్ ఆడే లిస్ట్ లో మళ్ళీ సునీల్ నారాయణ ఉన్నాడు థర్డ్ పొజిషన్ లో. కాకపోతే మనోడు 16 డక్కులే. వీళ్ళిద్దరే పోటా పోటీ ఉన్నారు, రోహిత్ శర్మ అట్నే గ్లెన్ మ్యాక్స్వెల్. మరి IPL అయిపోయే వరకు ఎవరు టాప్లు ఉంటారో ఎవరు కిందికి పడిపోతారో చూడాలి డకౌట్లల్లా. ఇప్పుడు మ్యాక్స్వెల్ 19, రోహిత్ శర్మ 18 తోటి ఉన్నారు కదా. ఎండింగ్ మూమెంట్ అంటే ipl 2025 అయిపోయే లోపల వీళ్ళిద్దరు డక్కులలో ఎక్కడ ఉంటారు, ఈక్వల్ ఉంటారా లేదంటే ఎవరు ఎక్కువ ఉంటారు ఎవరు తక్కువ ఉంటారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.